అనేక దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారా? మధుమేహం, ఊబకాయం, థైరాయిడ్ ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారా? మీరు ఎన్ని ప్రయత్నములు చేసినప్పటికీ కూడా వాటి నుంచి పరిష్కారం లభించడం లేదా? అయితే మీకు ఒక సువర్ణ అవకాశం. న్యూట్రిషనిస్ట్ స్పెషలిస్టులచే ఫ్రీ కన్సల్టేషన్ చేయబడును. మీ యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం చూపించబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించవలసిన నెంబర్ 8465030018.
మీకు తెలుసా, మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మనం తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుందని? ఒక్క నిమిషం మాతో కేటాయించండి. మీ గురించి, మీ పిల్లల ఆరోగ్యం గురించి ఉచితంగా సలహా పొందగలరు. ఆన్లైన్, ఆఫ్లైన్ సర్వీసెస్ అందించబడును. ఫ్రీ కన్సల్టేషన్స్ చేయబడును. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి. మా యొక్క ప్రత్యేకతలు: బరువు తగ్గడం బై పెరగడం, బరువు నియంత్రణ, పిల్లలు, వృద్ధుల పౌష్టికాహారం, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం, ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్టు, గుండె ఆరోగ్యం, ఎనర్జీ, ఫిట్నెస్, రోగనిరోధక వ్యవస్థ, హెయిర్, స్కిన్ హెల్త్, కీళ్ళ నొప్పుల హెల్త్, ఇలా అనేక రకాల అనారోగ్య సమస్యలకు పరిష్కారం చూపబడును. మీ యొక్క ఆరోగ్యం గురించి తెలుసుకోండి. మీ శరీరంలో నుండి కొవ్వు శాతం, మీ పొట్టలో ఉన్నటువంటి కొవ్వు శాతం, మీ చర్మం క్రింద ఉన్నటువంటి కొవ్వు శాతం, మీ బాడీ మాస్ ఇండెక్సు, మీ బాడీ మెటబాలిక్ వయస్సు ఎంత, మీ శరీరంలోనికి అధిక నీరు ఎంత ఉంది, మీ శరీరంలోని కండ శాతం ఎంత ఉంది, ఇలా మీ యొక్క ఆరోగ్యం ఏ విధంగా ఉందో చెక్ చేసుకుని తెలుసుకునండి. హెల్త్ స్పెషలిస్టులు కన్సల్టేషన్ చేయడానికి అపాయింట్మెంట్ కొరకు సంప్రదించవలసిన నెంబర్స్ 8465030018, 9390432314 నెంబర్స్కు సంప్రదించగలరు.